మనిషి జీవితంలో తాను బతికిన గొప్ప స్థానం తల్లి గర్భంలో ఉన్న 9 నెలలు. ఎందుకంటే అక్కడ ఏ మనిషి తప్పు చేయడు, ఎంత చీకటి ఉన్నా భయం వేయదు, దేని మీద ఆశ ఉండదు, నాది అనే స్వార్థం అస్సలు ఉండదు. ఎప్పుడు ప్రశాంతంగా ఉండేది కూడా తల్లి గర్భంలో మాత్రమే. అందుకే మనిషి చూసిన గుడి తల్లి గర్భం, మనిషి చూసిన దైవం తల్లి ప్రేమ. ఇది నాది, వీళ్ళు నా వాళ్ళు అనుకోవడం తప్పు. ఎందుకంటే ఏదీ మనది కాదు, ఎవరూ మనవారు కాలేరు. కాలంతో పాటు సాగిపోవడమే. ఇవాళ నువ్వు లేకపోతే ఉండలేను అనే వాళ్లే రేపు నువ్వు లేకపోతే హాయిగా ఉండగలరు అంటారు. అందుకే జీవితంలో ఎవరి మీద ఎక్కువగా ఆశలు పెట్టుకోకూడదు. కొన్ని రెప్పల వెనక పెద్ద ఉప్పెనలు దాగి ఉంటాయి. అర్థం కాని వాళ్ళు దాన్ని పిచ్చి అంటారు, అర్థమైన వాళ్ళు ఏడుపు అంటారు, కానీ భరించే వాళ్ళు మాత్రమే దాన్ని బాధ అంటారు. నీ భవిష్యత్తు యొక్క బలం నీ గతం యొక్క కష్టాలపై ఆధారపడి ఉంటుంది.